ఈవినింగ్ స్నాక్లోకి పన్నీర్ రోల్స్ చాలా బాగుంటాయి. ఇది సెకండ్ ఐటము. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. 1.5 కప్పు గోధుమ పిండి, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్లు ఆయిలు వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిని కలుపుకోవాలి. బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. పన్నీర్ టిక్కా కోసం మసాలా ప్రిపేర్ చేద్దాము. నేను 2 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కారం ఇవన్నీ కూడా మీరు టేస్ట్కి సరిపడా వేసుకోండి. గరం మసాలా, పన్నీర్ మసాలా వేసుకోవాలి. కొద్దిగా కస్తూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. జీలకర్ర ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. పన్నీర్కి ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బౌల్లో కలిపెట్టుకున్న పన్నీర్ మసాలా మొత్తం కడాయిలోకి వేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత పన్నీర్ రోల్లోకి వెజిటేబుల్స్ తీసుకుంటున్నాను. ఆనియన్స్, టమాటో, క్యాప్సికము, కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ కూడా కొద్దిగా పన్నీర్ వేగిన తర్వాత వేసుకోవాలి. పన్నీర్ కొద్దిగా వేగింది కదా, వేసుకుంటున్నాము. ఈ వెజిటేబుల్స్ కూడా కొద్దిగా వేగాలి, ఎక్కువగా వేయించుకోకూడదు. వెజిటేబుల్స్ 1 మినిట్ వేగితే సరిపోతుంది. లైట్గా పచ్చివాసన పోయేలాగా వేగుతుంది, అంతే చాలు. ఇలా వేయించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఈ కడాయి అయితే పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఇది కొద్దిగా వేడయ్యేలోపు అరగంట సేపు పక్కన పెట్టుకున్నాం కదా, పిండి ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. బాగా మెత్తగా వచ్చింది. ఇలా చిన్న చిన్న రౌండ్గా చేసుకోవాలి. చపాతీని అయితే తిక్కేసుకుందాము. ఒకసారి చపాతీలాగా తిక్కోవాలి. తర్వాత కత్తి తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని పైన కొద్దిగా పొడి పిండిని చల్లేసుకోవాలి. తర్వాత ఇలా రౌండ్ చేసుకుంటూ రావాలి. ఇలా చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి మరొకసారి చపాతీని తిక్కేసుకోవాలి. తిక్కున్న తర్వాత ఒకసారి కాల్చేసుకుందాము. ఇలా కాల్చుకోవాలి.
మరీ ఎక్కువగా కాల్చాల్సిన అవసరం ఏం లేదు, ఇలా లైట్గా కాల్చుకుంటే సరిపోతుంది. మిగిలిన చపాతీలన్నీ కూడా ఇలాగే కాల్చి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని చపాతీ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కడాయిలో పన్నీర్ కర్రీని కూడా ఇలాగే వేసి ఇలా రోల్స్ చుట్టుకోవాలి. అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి ఒక్కొక్కటిగా. చపాతీని వేసుకొని ఆనియన్స్, పన్నీరు టిక్కా ఇలాగే వేసి రోల్స్ చేసి ఇవ్వాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా డిఫరెంట్గా చేసిస్తే. మీరు ట్రై చేయండి. కొంతమంది మైదా పిండితో చేస్తారు, కానీ పిల్లలకి అంత హెల్తీగా కాదు కాబట్టి నేను గోధుమ పిండితో ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.